Honorable Chief Minister is requested to hoist the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute. <laughs>

करेगा। बाजो करेगा, करगा बाजो शस सम्मान गोल राष्ट्रीय तिरोट सलामे चस Yes! Just act. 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 Parade Commander Sri Dheeraj Kunubili IPS is coming forward to the saluting dias to invite the Honorable Chief Minister to review the parade. పెరేడ్ ని పరిశీలించేందుకై విచ్చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీలేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించేందుకై పెరేడ్ కమాండర్ శ్రీ ధీరజ్ కున్బిలి ఐపిఎస్ ఐపీఎస్ సెల్యూటింగ్ డయాస్ వద్దకు వస్తున్నారు honorable chief minister has accepted and is going to review the parade dgp sir is accompanying honorable chief minister on review vehicle gauravani lena mukhyamantri varyu langikarinchi parade parisilana kai bail deraru కేవలం ఆంధ్ర కాక యవత్ భారతావనిలోనే పేరెన్నిక గన్న పరిపాలన దక్షులు విపత్తులే వచ్చిన పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడిన సహనంతో సంయవనంతో మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్ష దక్షులు గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేరేడ్ పరిశీలనకై వెళుతున్నారు వినీల్ ఆకాశంలో ఫేళ ఫేళ ఆర్భాటాలు చేసే మెరుపు మాయమైపోయినట్టే కనిపిస్తోంది కానీ అంతలోనే ప్రళయ భీకర పిడుగులా మారి పెను ప్రభావాన్ని చూపిస్తోంది వరద వెల్లువకు ఎంతటి పెద్ద చెట్టైనా తలవాల్చి ఎండినట్టే కనిపిస్తోంది కానీ కొద్ది రోజుల్లోనే శాఖోప శాఖలుగా విస్తరించి అంబరాన్ని చుంబించే మహావృక్షమై నిటారుగా నిలుస్తోంది ప్రకృతి నేర్పే ఈ పాఠాలను నిజ జీవితానికి అన్వయించి ఎంతటి కఠిన సవాళ్లనైనా ధీటుగా ఎదుర్కొనే దీశాలి ప్రణాళికాబద్ధమైన ఆలోచనలతో కొన్ని దశాబ్దాల తర్వాత వచ్చే మార్పులను సైతం ముందుగానే ఊహించి తదననుగుణంగా కార్యాచరణను రూపొందించే దార్శనికులు ఓవైపు ప్రజా సంక్షేమం మరోవైపు రాష్ట్ర అభివృద్ధి ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఆంధ్రావణిని స్వర్ణాంధ్రగా రూపుదిద్దడమే ధ్యేయంగా అహరహం శ్రమించే డైనమిక్ అడ్మినిస్ట్రేటర్ గౌరవం నిలన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన రసాయన ఎరువుల వాడకంతో తగ్గిపోతున్న భూసారాన్ని పునరుద్ధరించడం కోసం ప్రకృతి వ్యవసాయం పట్ల రైతాంగాన్ని జాగృతం చేస్తోన్న రైతు బాంధవుడు రాష్ట్రంలో అందుబాటులోనున్న ఏ వనరులతోనైనా సంపదను సృష్టించి పాలు గుడ్లు మాంసం యొక్క ఉత్పత్తులను సైతం కుప్పలు తెప్పలుగా పెంచి అటు వ్యవసాయ రంగంలోనూ ఇటు పశుపోషణ రంగంలో